సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ వారం ధుని ధ్వని శీర్షిక క్రింద మనం తెలుసుకోబోయేది శ్యామ పాముకాటు ఘట్టం. భయం కంటే బాబాపై ఉన్న నమ్మకం. ఈ ఆదివారం మనం తెలుసుకోబోయేది ఈ ప్రస్తావన గురించి. సాయి సచ్చరిత్రలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఉంది. భయాన్ని ఓడించిన నమ్మకానికి చిరస్మరణీయమైన ఉదాహరణ ఇది. శ్రద్ధా సాబూరికి కూడా మంచి ఉదాహరణ. అధ్యాయం 23లో వచ్చిన ఈ సంఘటనలో బాబా అత్యంత నమ్మకస్తుడైన భక్తుడు శ్యామ అనుకోకుండా పాము కాటుకు గురైనట్టు తెలుస్తోంది. ఒకనాడు శ్యామను ఒక విషసర్పము కరిచింది. అతని చిటికెన వ్రేలును పాము కరచుటచే శరీరంలోకి విషము వ్యాపించటం మొదలైంది. బాధ కూడా చాలా ఎక్కువగా ఉంది. శ్యామ తాను మరణించెదను అనే నిర్ధారణకు వచ్చెను. స్నేహితులు అతన్ని విఠోబా గుడికి తీసుకుని పోవటానికి నిశ్చయించారు. పాము కాట్లు అచ్చట బాగకుచుండెను. కాని శ్యామ తన విఠోబాయకు బాబా వద్దకే పరుగిడెను. బాబా అతనిని చూడగానే ఈసడించుకొని తిట్టనారంభించారు. కోపోద్రిక్తులై బాబా ఇట్లన్నారు: ఓరి పిరికి పురోహితుడా, ఎక్కవద్దు, నీవెక్కినచో ఏమగునో చూడుము అని బెదిరించి తర్వాత ఇట్లు గర్జించారు: పో, వెడలిపో, దిగువకు పో. బాబా ఇట్లు కోపోద్దీపితుడొకటి చూచి శ్యామ మిక్కిలి విస్మయం అందాడు, నిరాశ చెందాడు. అతడు మసీదు తన ఇల్లుగా, బాబా తన ఆశ్రయముగా భావించుచుండెడివాడు. ఇట్లు తరిమివేసినచో తానెక్కడకు పోగలడు? అతడు ప్రాణమంద ఆశ వదులుకొని ఊరకుండెను. కొంతసేపటికి బాబా మామూలు స్థితికి వచ్చెను. శ్యామ దగ్గరకు పోయి కూర్చుండెను. అప్పుడు బాబా ఇట్లనెను: భయపడవద్దు, ఏమాత్రమూ చింతించకు. ఈ దయార్థహృదయుడైన ఫకీరు నిన్ను రక్షించును. ఇంటికి పోయి ఊరికే కూర్చుండుము, బయటికి పోవద్దు. నా యందు విశ్వాసముంచుము. నిర్భయుడవు కమ్ము, ఆతురపడవద్దు. ఇట్లని శ్యామాను ఇంటికి పంపించెను. వెంటనే బాబా తాత్యా పటేలును, కాకాసాహెబ్ దీక్షితును అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చుననియు, గృహములోనే తిరగవచ్చుననియు, కాని పండు కొనకూడదనియు, ఈ సలహాల ప్రకారం నడుచుకొనమనియు చెప్పెను. కొద్ది గంటలలో బాబా శ్యామ బాగుపడెను. ఈ పట్టున జ్ఞప్తియందుంచుకొనవలసినదేమనా బాబా పలికిన 5 అక్షరముల మంత్రము, పో, వెడలిపొమ్ము, క్రిందకు దిగు, శ్యామాను ఉద్దేశించినది కాక సర్పమును ఆజ్ఞాపించిన మాటలు. దాని విషము పైకి ఎక్కరాదనియు, అది శరీరమంతటా వ్యాపింపరాదనియు ఆజ్ఞాపించిరి. మంత్రములో నారితేరిన తక్కిని వారి వలె వారే మంత్రము ఉపయోగింపనవసరము లేకుండెను. మంత్ర బియ్యము కాని తీర్థము కాని ఉపయోగించనవసరము లేకుండెను. శ్యామ జీవితమును రక్షించుటలో వారి పలుకులే మిక్కిలి బలమైనవి. ఎవరైనా ఈ కథ గాని ఇక ఇతర కథలు కాని వినడిచో బాబా పాదములయందు స్థిరమైన నమ్మకము కలుగును. మాయయను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయములో ధ్యానించవలెను. ఈ కథను మనము పరిశీలిద్దాం. ఎవరికైనా స్వల్పంగా పాముకాటు తగిలిన వారు పరిసరాలలోని వారు భయపడిపోతారు. కాని శ్యామ ఏం చేశాడో తెలుసా?
ఏ చికిత్స లేకుండా పరిగెత్తుతూ బాబా వద్దకు వచ్చాడు. బాబా గంభీరంగా తేలికగా ఇలా అన్నారు. ఎందుకు ఇంత భయం? నా వద్దకు రాకు, నీకు ఏమీ జరగదు, వెళ్ళి నీ పని చేసుకో. ఈ మాట వినగానే శ్యామ పూర్తిగా శాంతంగా ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత అతను పూర్తిగా కోలుకుంటాడు. ఈ సంఘటన మనకు చెప్పేది ఏంటంటే, శరీరం విషంతో బాధపడుతున్నా కానీ మనసు విశ్వాసంతో నిండిపోతే అది మందిరమే అవుతుంది. శ్యామ కథ మనకు చెప్పే మూడు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, తాను భయపడలేదు. అతి కష్టమైన సమయాలలో కూడా బాబా మీద నమ్మకాన్ని ఉంచాడు. బాబా ఆదేశమిచ్చినట్లే మారు మాట్లాడకుండా నిర్భయంగా వెళ్ళిపోయాడు. త్రికరణ శుద్ధి అంటే ఏమిటి? మన మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడింటిలోనూ ఒకే విశ్వాసం ఉంటే అదే త్రికరణ శుద్ధి. శ్యామ మాటలతోనూ, ఆచరణతోనూ, భయంతోనూ కాకుండా ధైర్యంతో బాబాని ఆశ్రయించటం. ఇది ఆధ్యాత్మికంగా పరిపక్వతను సూచిస్తుంది. అందుకే శ్యామ సాయిబాబాకు పరిపూర్ణ భక్తుడైనాడు. మనం నిజంగా శ్యామ లాంటి భక్తులమా? శ్యామకు ఉన్న లక్షణాలు మనకు ఉన్నాయా? ఈ కథ నుండి మనం నేర్చుకున్నది ఏమిటి? భజగోవిందం భజగోవిందం అనే శ్లోకంతో ఆదిశంకరాచార్యుల వారు గుర్తుకు రావడం లేదు. ఆ భగవంతుని గురించి తెలుసుకోకుండా, ఆయనను అర్థం చేసుకోకుండా ఎన్నిసార్లు సాయి సచ్చరిత్ర చదివినా మన ఇంటా వెంట ఉండే సాయిబాబా భగవతత్వాన్ని, మీ భారాలను నేను మోస్తాను అనే సాయిబాబాను మనం అర్థం చేసుకోగలగాలి. నిజమైన తత్వాన్ని గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే మనకు బాబాపై అనన్య భక్తి ఉండాలి. ఆయనకు శరణాగతి చేయాలి. ప్రాణం మీదకు వచ్చినప్పుడు కూడా శ్యామలాగా ఆయన మీద ఉన్న భక్తిని ఆచరించాలి. షిరిడి యాత్ర అంటే పంచకోశ యాత్ర. పంచభూతాలతో కూడిన ఈ శరీరంతో ఆ సాయి పరమాత్మను ప్రత్యక్షంగా దర్శించటం. ఇలా చేయడానికి ఆచరణ ముఖ్యం. ఈ ఆదివారం ఆచరణ ఏంటంటే, మీరు ఏ చిన్న భయాన్ని ఎదుర్కొంటున్నా బాబా మీద నమ్మకాన్ని ఉంచండి. ఆత్మవిశ్వాసంతో మీ పని చేయడం కొనసాగించండి. బాబా మాటలను మీ హృదయంలో పదిలంగా ఉంచుకోండి. ముగింపు ఏంటంటే, ఈ సంఘటన మనకు ఏం చెప్తోంది అంటే, భయం మనసులో ఉండవచ్చు, కానీ బాబాపై నమ్మకం ఉన్నవారికి అది ప్రభావితం చెయ్యదు. ఈ ఆదివారం మనం కూడా బాబా ఒక మాట చెప్తే శ్యామలాగానే ఆ మాట మీద మన జీవితాన్ని అంకితం చేద్దాం. బాబా పట్ల సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచుదాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.